నల్తూరు గ్రామంలో కంకర క్వారీ క్రషర్ ను పర్యటించిన సంగారెడ్డి జిల్లా మైనింగ్ ఏడీ మధుసూదన్ మరియు జిన్నారం ఎంఆర్ఓ భిక్షపతి. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం నల్తూరు గ్రామ పరిధిలో 160 సర్వే నెంబర్ భూమిలో గత కొన్ని రోజులుగా క్రషర్ యాజమాన్యం జేసీబీ హిటాచితో చదును చేస్తున్నారు. గ్రామస్తులు అడ్డుకొని సంబంధిత జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం జిన్నారం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వగా సమస్యను తెలుసుకున్న అధికారులు ఈ రోజు మైనింగ్ ఏడీ మధుసూదన్ మరియు ఎంఆర్ఓ భిక్షపతి పోలీస్ అధికారులతో క్రషర్ కు సంబంధించిన సర్వే నంబర్ 160ను పరిశీలించారు. ఈ క్రమంలో గ్రామస్తులు కంకర క్రషర్లు మాకు వద్దని ఆందోళనకు చేశారు. ఈ క్రషర్ల వల్ల పంటలు పండవని, పాడి జీవాలకు కూడా నష్టం కలుగుతుందని, వాతావరణం కూడా కాలుష్యంగా అవుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామానికి సంబంధించి 160 నెంబర్కి సంబంధించిన ప్రభుత్వ భూమి ఒకటే ఉందని, దీనివల్ల ప్రజలు ప్రాణాపాయం కలిగే అవకాశం కూడా ఉందని వారు ఆందోళన చెందారు. తక్షణమే క్రషర్ లైసెన్స్ అనుమతులను రద్దు చేయాలని కోరడంతో అధికారులు సంబంధిత యాజమాన్యంతో మాట్లాడి జేసీబీలను తక్షణమే తీసివేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రిపేర్ అవుతారంటారు కదా సార్.
ల్యాబ్లో ఏజిఓ ప్రకారం అంటే నేను కనుక్కుంటాను అని చెప్పిన.
అదే చెప్తామన్నారు కదా.
అదే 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 అదే.
జియో 4 అని ఉంది సార్.
అదే జియో 4 అని మీరు అన్నారు, అది ఏముంది అనేది నేను చూసి చెప్తాను అని చెప్పి
మాకు సార్ ఇచ్చిండు ఆ లెటర్ అది.
నేను ఏమంటే సార్, ఈ ప్రజల ఒక అడగకుండా చేయకుండా గ్రామ సభ లేకుండా తీర్మానం లేకుండా ఇట్లా ఇట్లా మీరు ఎంఆర్ఓ కానీ ఆఫీసర్ ఇస్తే మేమేం కావాలి సార్ అంటున్నాం.
తీయండి.
ఇక్కడ పబ్లిక్ ఏం కావాలి?
ఇప్పుడు మేము మాకు ఆధారం ఇదే కదా సార్.
ఒక్కటే
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఊరోళ్ళంతా మేము నివాసం ఉంటున్నాము, మా ఊరు ఒక శివారు ఉంది, మీరే సర్టిఫికెట్లు ఇస్తారు, మీరే ఇట్లా అమ్మేస్తే మేము ఏం చేయాలి?
ఇప్పుడు సరే ఒకటి ఇప్పుడు మీరు ఏమేమి నష్టపోతున్నారు అనేది డీటెయిల్గా ఇచ్చారు.
ప్రజల అవసరం కదా సార్, మరి గ్రామ ప్రజల అవసరం లేదా?
సో ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు సరే వాళ్ళు ఏదో భూమి పూజ చేసుకున్నారు సరే, స్టార్టింగ్లోనే మీరు ఆపారు, ఓకే, మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని మీరు చెప్పారు.
ప్రజలతోనే పని లేదు. అవును అవును అవును.
ఈ ఉన్న ప్రాబ్లమ్స్ యాజ్ it ఈస్గా జిల్లా కలెక్టర్ గారికి సమర్పిస్తాం. అవి వీళ్ళు వెళ్ళాము, జాయింట్ ఇన్స్పెక్షన్ చేసాము.
దయచేసి మీరు కూడా ఏం చేస్తారంటే, మేడం ఏమంటుందంటే ఎంఆర్ గారు ఇచ్చారు కదా పైన దాన్ని వాళ్ళు ఎంఆర్ ఇస్తే చేసుకోమంటారు.
వినండి, అదే కాల్ బాక్ చేస్తుంది కదా రిపోర్ట్. ఇప్పుడు మేడం డైరెక్ట్ వస్తారు కదా, వచ్చి
మీరు దయచేసి కొద్దిగా దీన్ని క్యాన్సిల్ చేస్తే మాకు అందరికీ మేలు ఉంటుంది సార్.
చెప్తాం. ఇప్పుడు మీ ఇంతమంది పని మానుకొని వచ్చారు కదా,
100% మీకు దండం. ఒకటి
వ్యవసాయ పట్టా భూములు ఇచ్చారు కాబట్టి వ్యవసాయం జరిపే అవకాశం ఉంది కాబట్టి ఆపేయమంటారు.
ఆపేయమంటున్నాను.
ఇదొక కారణం. ఇంకా చెప్పండి.
ఇది దీని పక్క పోటీ లేఅవుట్ ఉంది, మళ్ళీ పట్ట భూములు ఉన్నాయి, వ్యవసాయం ఉంది, బోర్లు ఉన్నాయి కాబట్టి దానికి కూడా ప్రాబ్లం అవుతుంది.
లేఅవుట్కి సంబంధించి ఎవరన్నా వచ్చారా? లేఅవుట్ యజమానులు ఎవరైనా వచ్చారా?
అది ఇన్ఫార్మ్ చేసాం వాళ్ళకు, శుభగురు శంకర్రావుకు. ఆయన విజయవాడ నుండి రాలేడు సార్, వస్తాను
లేఅవుట్ యజమానులు ఎవరు రాలేదు.
వస్తాను ఆయన కూడా.
సరే, ఉంటే ఆయన ఆబ్జెక్షన్ ఏమో ఇవ్వమన్నాడు.
డిస్కస్ చేయండి.
దీన్ని అనుకున్న
ఓకే, లేఅవుట్ వాళ్ళకి ఇబ్బంది.
నేను అనుకునే హై టెన్షన్ అయి కూడా ఉంది సార్, పెద్ద లైన్ పోయింది already.
Okay, high tension wire.
Gas line కూడా ఉంది పక్కనే,
మరి గ్యాస్ లైన్ గిట్ల సార్, గ్యాస్ లైన్
ఎక్కడ ఉంది గ్యాస్ లైన్?
కింద ఉంది గ్యాస్
ఇది పక్కనే ఉంటుంది సార్.
ఇది
Reliance gas line.
ఇప్పుడు ఎక్కడ వెంచర్ కింద నుంచి ఉందా?
ఆ వెంచర్ కిందకే ఉంటుంది.
నాకు తెలిసి ఇంత హైట్ లో వాళ్ళు ఈ రాళ్ళు తొలగించి అయితే ఏరు గ్యాస్ పైప్ లైన్.
గ్యాస్
కిందకే ఉంది.
ఇంత డిస్టెన్స్ లో ఇంత హబ్ లో ఉండదు. డిసిషన్ మా లెవెల్ కాదు కదా. ఉన్న ఫ్యాక్ట్స్ మీరు ఏమేమి చెప్పారు, మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నీ కలెక్టర్ మేడం రాస్తాం, పోయి మేడంతో డిస్కస్ చేస్తాం. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇస్తే మీకు కమ్యూనికేట్ చేస్తాం.
మీరు దయచేసి
ఎందుకు వచ్చినాం ఈడికి?
కరెక్టే.
కాబట్టి వాళ్ళందరూ
4 రోజులు అవుతుంది ఇటాచి
అప్పుడు ఎప్పుడో జరిగింది, ఇప్పుడు కొత్తగా ఇచ్చింది కాదు కదా.
మేము ఇయ్యలేం సార్, ఇంతకుముందు కూడా మేము ఇయ్యలేం కదా.
కంప్లైంట్ ఏంటంటే చదివి వినిపిస్తాను, వినండి దయచేసి. శ్రీత గౌరవనీయ మైనింగ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అధికారులకు రాయనది ఏమనగా, విషయము నల్తూరు గ్రామంలో కంకర మిషన్ నిలిపివేయాలని గ్రామ ప్రజల విజ్ఞప్తి. మా యొక్క నల్తూరు గ్రామంలో సర్వే నెంబర్ 160లో కంకర క్రషర్ అనుమతి నిలిపివేయాలని మా యొక్క మనవి. దీనివలన గ్రామ ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇండ్లు, బోర్లు, గాలి కాలుష్యం, శ్వాస వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఇండ్లు, బోర్లు ఎండిపోయే అవకాశం ఉంది. కావున ఆపివేయాలని మా యొక్క విజ్ఞప్తి అని గ్రామ ప్రజలు మీరు ఇచ్చారు ఒక దరఖాస్తు. అయితే ఈ విషయానికి సంబంధించి మేము తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ లీజులు మంజూరు చేసిన విషయం వాస్తవమే. ఇద్దరికి లీజులు మంజూరు చేసిన సత్యకళ ప్లస్ పూన గౌరీశంకర్ గారికి. ఇవన్నీ కూడా నిబంధనల మేరకు మేము మంజూరు చేయడం జరిగిందండి. ప్రభుత్వ నిబంధనలు ఏవైతున్నాయో దాని ప్రకారమే చేశాము. అఫ్కోర్స్ మీరు మీ యొక్క ఆక్షేపణలు తెలిపారు, దాన్ని పరిశీలించడానికి కలెక్టర్ గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, అందుకోసం ఇక్కడ వచ్చాము. మీ యొక్క ఆక్షేపణలు ఇప్పుడు మీరు అన్నారు కదా, గ్రామ ప్రజలు ఇండ్లు బోర్లు ఎండిపోయే ప్రాసెస్ ఉందని, అట్లా ఇది మీ యొక్క ఏంటి ఆ ఆక్షేపణలు చెప్పండి దయచేసి, ఎవరైనా ఒకరు చెప్పండి. టోటల్ 7 హెక్టార్స్ వస్తుంది సార్, అంటే ఆల్మోస్ట్ 15 ఎకర్స్ అనుకోండి.
ఓకే, చూద్దాం. మెటీరియల్ నా దగ్గర కూడా ఫైల్ చేసి వాళ్ళకి అవసరమని ఇప్పుడు ఒక్కటే జాయింట్ ఇన్స్పెక్షన్ ఏడీ గారు నేను వచ్చాము.
మీకు కావాలంటే మీకు కూడా ఇస్తాను.
ఉన్న ఫ్యాక్ట్స్ ఏమున్నాయని రాస్తాం కలెక్టర్. సో డైరెక్ట్ ఏడీ మైనింగ్కి రాస్తారు సార్ సర్వంగా జాయింట్గా. అక్కడ నుంచి ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలన్నది మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. మీ సర్పంచ్కి నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
ఇప్పుడు గ్రామ ప్రజలందరికీ విన్నపించేది ఏంటంటే, మీ గ్రామస్తులు అందరూ కలిసి చెప్పండి.
ఒకసారి రికార్డ్ చేసుకోండి.
ఇక్కడ ఉన్న ప్రకృతి ఒకటే మాకు. ఇక మనుషుల్లో ఉన్నది ఒకటి ఏంటంటే మాకు ప్రకృతి ఒకటే ఉంది. గొర్రెలు కానీ, మేకలు కానీ, పశువులు కానీ, మనుషులు కూడా ఏదైనా కట్టె కూడా వేసుకోవాలంటే ఇదే ఈ గట్టుకు వస్తాం, వేరే ఆప్షన్ లేదు.
అంటే గొర్రెలు మేకలకు సంబంధించి పశుగ్రాసము ఉంది, ఇక్కడ అవైలబిలిటీ ఉన్నది.
దీని కింద మొత్తం ఇక్కడ అవైలబిలిటీ, వేరే ఒక ఆప్షన్.
దానివల్ల ఒక ఆబ్జెక్షన్ మీది. ఇంకా చెప్పండి.
చుట్టుపక్కల మళ్ళీ ఇవన్నీ సర్టిఫికెట్లు ఉన్నాయి, భూములు పొలాలే ఉన్నాయి.
ఒక్కరు ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
చుట్టుపక్కల మొత్తం పొలాలు ఉన్నాయి సార్.
మరి మా కనుచూపు మేరలో పొలాలు ఏం కనిపించట్లేదు.
అంటే చెట్లు వేసి సర్టిఫికెట్లు ఇచ్చారు. ఇవన్నీ సర్టిఫికెట్ భూములు. ఇది ఖాళీగా ఉంది.
ఏ సర్వే నెంబర్లు ఇచ్చారు సర్టిఫికేట్లు?
160 ఇచ్చారు, 160 ఇచ్చారు.
నాకు ఒకసారి కాపీస్ అన్ని తీసుకో.
సరే, మీకు వ్యవసాయ భూములు మంజూరైనా కానీ ప్రస్తుతం అయితే వ్యవసాయం ఏం చేయట్లేదు.
అక్కడ కింద సైడ్ చేస్తారు, అక్కడ సంది చేస్తారు సార్. ఈ పక్క చేస్తారు, ఈ పక్క చేస్తారు, ఇక్కడ చేస్తారు.
ఈ గుట్ట కిందికా సైడా?
మేనేజ్మెంట్కు రెండు ఉన్నాయి, 4.9 ఒకటి, 2.1 ఒకటి. సేమ్ సర్వే నెంబర్ 160. ఇది ఇంకోటి ఉంది. ఇది రెండు సార్. ఇది 4.9, 2.1 అడ్జస్ట్మెంట్.
అచ్చా, అడ్జసెంట్ ఉన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన టీజేఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి దయాకర్. అనంతరం దయాకర్ మాట్లాడుతూ అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అఫ్జల్, దయాకర్ గౌడ్, చంద్రమౌళి, రామ్మోహన్ భాష మరియు టీజేఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
రోజు తెలంగాణ జనసమితి మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు ఏదైతే రాజ్యాంగం మనకు హక్కులు కల్పించిందో అది మన పరిపూర్ణంగా నిర్వహించాలని, మరి తెలంగాణ జనసమితి ఎప్పుడు రాజ్యాంగానికి లోబడే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ప్రజలు కూడా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ నివాళులు అర్పిస్తూ మన రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుంటూ ముందుకు పోవాలి. మన ప్రతి ఒక్కరికి మనము ఈరోజు జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మైనంపల్లి హనుమంతరావు అనంతరం ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ చేసిన సేవలను మరువలేమంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రీరాజ్, జితేంద్రనాథ్, సురేందర్ రెడ్డి, అశోక్ లక్ష్మి, కాంతిరెడ్డి, సూర్యకిరణ్, కృష్ణ, దేవేందర్, ఉదయ్ నర్సింగ్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషం.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో స్వేచ్ఛను హరిస్తుందని మేడ్చల్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు భాస్కర్ యాదవ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరిని ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ నేతల అరెస్టులకు నిరసనగా ట్యాంక్ బండ్ లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నాకు బీఆర్ఎస్ పిలుపునిచ్చిన నేపథ్యంలో మేడ్చల్ పోలీసులు బీఆర్ఎస్ నేతలను ముందస్తు అరెస్టులు చేశారు. ఈ సందర్భంగా భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాపాలన పేరు చెప్పి ప్రజలను మోసం చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం పాలన జరిగినా కూడా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని విమర్శించారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ప్రభుత్వం వెంబడించి హౌస్ అరెస్టులు చేస్తుందన్నారు. బీఆర్ఎస్ పార్టీకి అరెస్టులు కొత్త కాదని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రజల పక్షాన ఉండి పోరాటాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విష్ణుచారి, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ పొద్దున్నే అరెస్టు తీసుకొచ్చేసి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజాపాలన లేకపోతే బీఆర్ఎస్ పార్టీలను కార్యకర్తలను నాయకులను అరెస్టు చేసేందుకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మేము ఆయనకు నివాళులు అర్పించి మరి అంబేద్కర్ గారికి ఆయన చేసినటువంటి సేవలను మరి కొనియాడటానికి మేము బయలుదేరుతూ ఉంటే మమ్మల్ని ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేస్తూ ఉన్నారు. అసలు వీళ్ళు ప్రజాపాలన అనేది సంవత్సరం పాటు చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల కోసం చెప్పుకోవాలి. కానీ మరి మేం చేసినటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులనే ఇప్పుడు శంకుస్థాపనలు, భూమి పూజలు, మరి ఉద్యోగాలు కూడా ఆ రోజు కేసీఆర్ గారు మరి ప్రవేశపెట్టిన ఉద్యోగాలు ఈయనిచ్చి అన్నీ మేము ఇచ్చినటువంటి అని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఆయన చెప్పినటువంటి 6 గ్యారెంట్ల పైన ఎక్కడ మమ్మల్ని నిలదీస్తారో మరి మేము 6 గ్యారెంట్లను అమలు చేస్తలేమని చెప్పేసి చెప్పడం ఆయన మరి ఆయనకు తెలుసు కాబట్టే బీఆర్ఎస్ నాయకులను అడ్డుకుంటా ఉన్నాం. ఇది ఎంత మటుకు సమాజం అని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మరి ఏదైనా ఒక ఆడబిడ్డ దగ్గరికి వస్తే కళ్యాణ లక్ష్మి అని 1,00,000 తులం బంగారం ఇస్తున్నాడు, అది లేదు. అదే కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి 1,00,116 రూపాయలే వస్తూ ఉన్నాయి. మరి ఆయన ప్రవేశపెట్టినట్టు ఫ్రీ బస్సులు అన్నాడు, డొక్కు బస్సులను విలేజ్లలో నడిపిస్తాడు. మరి ప్రైవేట్ కొత్త బస్సులను తీసుకొచ్చిండు, డబుల్ ఛార్జీలు వేస్తాడు. ఉచిత కరెంట్ అన్నాడు, అది బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మరి ఫైట్ చేస్తే ఆ ఛార్జీలను కూడా తగ్గించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క విషయం పైన బతుకమ్మ చీరలు లేవు, మరి బోనస్ వడ్లకు బోనస్ లేదు, రుణమాఫీ కాలేదు, ఏది కాలేదు. వాళ్ళ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి బీఆర్ఎస్ నాయకులను అడ్డుకొని ఠాణాల్లో కూర్చుండబెడితే మమ్మల్ని విలేజ్లలో ఎవరు ఏమనరని చెప్పేసి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కానీ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం ప్రజలే చెప్తారని కూడా తెలియజేస్తాము.
దేవరకొండ నియోజకవర్గం పెంచికల్పహాడ్ ఆదర్శ పాఠశాల దేవరకొండ సిఐ నరసింహులు, దేవరకొండ ఎంఆర్ఓ మరియు ఎంఈఓ మాతృ నాయక్ ఆధ్వర్యంలో ఈ రోజు మధ్యాహ్నం భోజనం పరీక్షించడం జరిగింది. ఆదర్శ పాఠశాల స్కూల్ సందర్శిస్తూ విద్యార్థిని విద్యార్థులు సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఫుడ్ పాయిజన్ అయి కొంతమంది విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ప్రాణాలు పోయిన విషయం తెలిసిందే, కానీ అలాగే అలాంటి సంఘటనలు మరి ఎక్కడా జరగకుండా ఉండాలని స్కూల్ ప్రిన్సిపాల్ మరియు దేవరకొండ ఎంఆర్ఓ అధికారులకు తెలియజేయడం జరిగింది. అధికారులకు పాత స్టాక్ చేంజ్ చేసి మంచి స్టాక్ తీసుకొచ్చి విద్యార్థులకు ఎటువంటి ప్రమాదం జరగకుండా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని కోరారు. మరొకసారి ఇలాంటి ప్రమాదాలు జరిగితే మాత్రం ప్రభుత్వానికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో సేవాలాల్ బంజారా సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. రామచంద్రపురం పట్టణంలో South India shopping mall opening చేసిన హీరోయిన్ శ్రీలీల.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం మండలం సాయినగర్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన 37వ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కు ముఖ్య అతిథిగా వచ్చిన హీరోయిన్ శ్రీలీల జ్యోతి ప్రజ్వలన చేసి సరికొత్త షోరూమ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీలీల మాట్లాడుతూ విశేష కార్యక్రమం గుర్తుండిపోయేలా, వస్త్ర ప్రియులు ఆనందించేలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో 150 రూపాయల కనీస ధరతో కాస్ట్ టు కాస్ట్ అమ్మకాలతో తమ ప్రత్యేకతను చాటి చెప్పారు. విస్తారమైన ఈ showroom South India shopping mall brand అంకిత భావానికి, ప్రత్యేకతకు గుర్తుగా కొనుగోలుదారులను అలరిస్తుంది. వివాహ శుభకార్యాలు మొదలుకొని ప్రత్యేక పర్వదినాల వరకు అన్ని తరాలను వస్త్రశ్రేణి ఇక్కడ అందుబాటులో ఉండటం విశేషమని అన్నారు. అలాగే అభిమానులతో మాట్లాడి సందడి చేసింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సురేష్, సీర్నా, అభినయ్, రాకేష్, కేశవ్, అభిమన్యు పాల్గొన్నారు.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ opening the 37th store South India Shopping మాల్లో. అండ్ ఈసారి I think varieties of collections అయినా, ఇప్పుడు వచ్చే పండుగలకైనా వెరీ వెరీ గుడ్. ఇంకా గట్టి నమస్కారం. South India Shopping Mall 37th store open చేస్తున్నాం. అండ్ మనకున్న మన ట్విన్ స్టేట్స్లో మాక్సిమం నంబర్ ఆఫ్ స్టోర్స్ ఉంది it's South India. So I'm wishing them all the very best yet again. త్వరలో సౌత్ ఇండియా నుంచి పాన్ ఇండియా షాపింగ్ మాల్ అయిపోండి. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు వచ్చే పండగలకైనా, ఫెస్టివల్స్, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్స్, మళ్ళీ తర్వాత మన ఉగాది, ఇంకా వరుసగా పండుగ. ఇప్పుడే కలెక్షన్ స్టాక్ చేసుకొని పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే వరుసగా ఆఫర్స్ కూడా ఉన్నాయి. And lakhs varieties of options అదే. సో అందరు రండి, కొత్త స్టోర్ చాలా బాగుంది. ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి అందరు వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి జరగాలని.
వన్ వీక్లో ఒంగోలులో కలుద్దాం.
కలుద్దాం ఇంకో వన్ వీక్ లో ఒంగోలు. Thank you, thank you so much.
ఈసారి కూడా ఇక్కడదే అని చెప్పండి. ఈసారి
ఈసారి కూడా ఇక్కడ ఫుల్ ప్రమోషన్ చేయించుకోండి ఫుల్. ఓకేనా అండి చీర? సార్ మీరు చెప్పండి, ఓకేనా ఇదా? ఈ ఒక్క కాన్సెప్ట్ నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇలా
కొద్దిగా వచ్చేసి
నాకు ఫేవరెట్ కలర్ పింక్.
ఆ బ్రాండ్ తోటి అసోసియేట్
వద్దు, 10 ఏళ్ళు పెళ్లి చేసుకోకూడదు. Yeah, this. Hello అండి, హలో అండి, హాయ్ హాయ్.
బిల్డింగ్
చూసి బాగుందా?
అదే చెప్పు, అదే చెప్పు.
యా,
मैडम, एक सेकंड, मैं बाहर लेके आता हूँ। इधर इधर ठहरो आप, आ जाओ इधर आ जाओ।
పాయింట్ అర్థమైంది కదా, ఇది సారీ. మీ వైఫ్కి పంపిస్తా. ఎస్, సినిమా చూసారా? సో రోజు చూస్తున్నారా? Very very good. నేను కూడా అంతే, మీలాగా మీకు తెలియకుండా మీ పక్కనే కూర్చొని ఉంటా ఒక థియేటర్లో. So I'm very very happy. Thank you, thank you, thank you so much. I love you, I love you too, I love you. ఏది లోపల కలెక్షన్స్ ఎలా ఉన్నాయి? So South India Shopping Mall, twin states లో most number of stores in a place brand. So I wish them all the very best. Collection చాలా అందంగా ఉన్నాయి. వాళ్ళ నేను చీర కూడా వాళ్ళ చీర కట్టుకున్నా. అండ్ ఇలాగే ఇంకా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I hope me collections ఏవైతే ఎంత బాగున్నాయో ఇక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వచ్చి ఎలా ఉన్నారు? చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇలా చూసినందుకు. I feel very very happy.
BHEL రామచంద్రపురంకు చెందిన ఎస్సీ అధ్యక్షుడు సురేంద్ర సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ ఎదుట ఎస్సీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సభ్యుల ద్వారా హాజరై వర్గీకరణకు అనుకూలంగా వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎస్సీలో ఉన్న 59 కులాలకు అందరికీ సమన్యాయం జరగాలంటే వర్గీకరణ ఎంతో అవసరమని, వర్గీకరణకు తాము పూర్తి మద్దతుగా అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ పట్ల కొందరు డిమాండ్ చేస్తున్నారు, కొందరు వ్యతిరేకిస్తున్నారు. బట్ మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో అంటే న్యాయసమంగా అందరికీ న్యాయం జరిగేలా అంటే వర్గీకరణ జరిగితే అందరికీ న్యాయంగా ఉంటుందనేది మేము అభిప్రాయము. ఎందుకు మాత్రం అన్స్కిల్డ్ వారికి ఏం జాబ్ రాదు. అందులో మాల మాదిగలలో స్కిల్ వాళ్ళకే జాబ్ వస్తే కూడా ఇద్దరికి సమాన న్యాయం జరుగుతుంది, అందరూ అన్నదమ్ములాగా ఉంటారు. సో వర్గీకరణ
నల్గొండ జిల్లా కేంద్రంలో శనివారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించి ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకం మెడికల్ కళాశాల ప్రారంభోత్సవాలు సందర్భంగా శుక్రవారం బహిరంగ సభ ఏర్పాట్లను రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా కలెక్టర్ త్రిపాఠి, జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి పరిశీలించారు.
విజయోత్సవాలు నల్గొండలో ఈ వెన్యూలో ఒక అద్భుతమైన బహిరంగ సభ ద్వారా రాష్ట్రం మొత్తానికి ఒక మెసేజ్ పంపించదలుచుకున్నాము. మా ప్రభుత్వం సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్, ఇంక్లూజివ్ గ్రోత్, అందరినీ కలుపుకొని అభివృద్ధి చెందడం, వెల్ఫేర్, డెవలప్మెంట్, ఈ నాలుగు సూత్రాలతో ముందుకు పోతున్నాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు మేము పనిచేస్తున్నాం, కష్టపడి పనిచేస్తున్నాం, పారదర్శకంగా పనిచేస్తున్నాం, 24 గంటలు అందుబాటులో ఉంటున్నాం. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పథకాలు చేపట్టినాం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. ఒక హైదరాబాద్ నగరాన్ని ఒక గ్లోబల్ లెవెల్ సిటీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మౌలిక సదుపాయాల కోసం మరి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో రోడ్ల విషయంలో కానీ, వరంగల్ ఎయిర్పోర్ట్ కానీ కొన్ని చారిత్రాత్మక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాం.
రీజనల్.
ఈ ప్రజలు మమ్మల్ని దీవించాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్దలు, సీనియర్ నాయకులు, 6 సంవత్సరాలు పిసిసి ప్రెసిడెంట్గా, 7 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచిన వ్యక్తి. మన జిల్లాకి వెళ్ళి నీటిపారుదల, సివిల్ సప్లై మినిస్టర్గా నాతో సీనియర్తో పాటు ఈరోజు రేపటి సభ ఒక చరిత్ర సృష్టించే సభలాగా ఉండాలన్నది వారి కోరిక, నా కోరిక, మా ఎమ్మెల్యేల కోరిక. మేమందరూ కూడా ప్రజలకు అదే పిలిపిస్తాం. ఎందుకంటే రేపు 7వ తారీఖు రోజు లాస్ట్ ఇయర్ 2023 23లో ఇదే రేపు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు 365 రోజులు అయింది. అందులో 100 రోజులు ఎంపీ ఎన్నికల ఎలక్షన్ కోడ్ పోయింది. 9 నెలల్లో ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇరిగేషన్ సంబంధించి ఆగిపోయిన అప్పుడు మేము వచ్చి కట్టిన ఆగిపోయిన ప్రాజెక్టులు మొదలు పెట్టించిన వారు. ఉదాహరణకు ఎస్ఎల్బిసి సొరంగం ఇప్పుడే బ్రాహ్మణ వేలల్లో ఇప్పుడు పోయించిన వారు రివ్యూ చేసిండ్రు. వారు నా రిక్వెస్ట్ మేరకు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసి రేపు ఒక దాదాపు 400 కోట్లతో ల్యాండ్ ఎక్విజిషన్ డిస్ట్రిబ్యూట్ పూర్తి చేసి 3 నెలల్లో 50,000 ఎకరాలకు ఆ తర్వాత ఇచ్చే విధంగా సొరంగాన్ని కూడా 3 సంవత్సరాల లోపే పూర్తి చేసే విధంగా మిగిలిన శివన్నగూడెం గారు అన్ని ప్రాజెక్టులు చేసే విధంగా చేస్తున్నాం. ప్రజలకు మేము ఇచ్చిన హామీలు మీకు తెలుసు, అన్నీ తెలుసు. రేపు ముఖ్యమంత్రి గారే చెప్తారు. 1 ఇయర్ నివేదిక వారే ప్రజెంటేషన్ చేస్తారు. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పార్టీలకు అతీతంగా మేము చేసే కార్యక్రమాలు 50 లక్షల కుటుంబాలకి అలా 200 యూనిట్లు ఫ్రీ జీరో బిల్ ఇస్తున్నాం. 500 రూపాయల సిలిండర్ భారతదేశంలో 25 రాష్ట్రాలు బీజేపీ పాలిస్తున్నాయి. ఎక్కడైనా 500 సిలిండర్ ఇస్తున్నా? మేము 400 ఇచ్చేది మోడీ గారు 1200 పెంచితే మేము 500 ఇస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. రేపు మీటింగ్లో చర్చిస్తాం. మా నాయకులకు చెప్తున్నాం, కార్యకర్తలకు చెప్తున్నాం. అందరూ కూడా ప్రతి ఊరు గ్రామంకి వెళ్ళి మొత్తం రావాలి. మన వార్షికోత్సవం నల్గొండ జిల్లాకు టైం ఇవ్వడం, మంత్రులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి ఘనంగా స్వాగతంతో పాటు మనం చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలతో పాటు ఈరోజు మనం ఏదైతే చెప్పినా ప్రజాపాలన అందిస్తున్నామో, ఇంకా కూడా నల్గొండ జిల్లాని అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నేను, వారు ఇప్పటికే మా ఆర్ఎన్బికి కూడా 650-700 కోట్లు ఈ జిల్లాకు పెట్టడం జరిగింది. 9 నెలలు ఉన్నాయి. 4 నెలలు పంచాయతీరాజ్ ఆర్అండ్బి రోడ్లతో పాటు సాగునీరు ప్రాజెక్ట్ చేయడం, మెడికల్ కాలేజ్తో పాటు నర్సింగ్ కాలేజ్తో పాటు నిన్ననే తిప్పర్తి కనగల్ మండలాలకు వారు జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేసుకున్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. సభను జయప్రదం చేయాలి. అరేంజ్మెంట్స్ కూడా మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బాగా చేస్తున్నాం. ముఖ్యంగా
జీడిమెట్ల పిఎస్ పరిధిలోని చింతల్ రంగానగర్ లో అప్పుల బాధలు తాళలేక ఆత్మహత్య చేసుకున్న గురజన సంతోష్ అనే వ్యక్తి క్యాబ్ డ్రైవర్ ఆత్మహత్యకు ముందు తన మొబైల్లో వీడియో రికార్డ్ ఫైనాన్స్ వారి వేధింపులతోనే సూసైడ్ చేసుకుంటున్నట్టు తెలుపుతూ ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేయని పోలీసులు బాధితుడి మృతుడిని దుర్భాషలాడి ఆత్మహత్యకు కారణమైన ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు. ఆర్థిక ఇబ్బందులతో ఓ ఫైనాన్స్ వద్ద ఖలీల్, లవకుమార్ అనే వ్యక్తుల మధ్య వర్తిత్వంతో 60,000 తీసుకున్న బాధితుడు 2 నెలల వడ్డీ చెల్లింపు, గత నెల వడ్డీ చెల్లింపుకు ఆలస్యం. మృతుడు సంతోష్ 34 సంవత్సరాలని దుర్భాషలాడి కార్ని లాక్కొని వెళ్లి సంతోష్ భార్య రూపకు మీ భర్త అప్పు ఉన్నాడని సమాచారం ఇచ్చిన నిందితులు. అవమానం తట్టుకోలేకే సూసైడ్ చేసుకున్న బాధితుడు ఆత్మహత్యకు ముందు రికార్డు చేసిన మొబైల్ స్వాధీనం చేసుకున్నామని, బాధిత కుటుంబ సభ్యులు అందుబాటులో లేరని దర్యాప్తు చేస్తున్నానని జీడిమెట్ల డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
నెల 12వ నెల 2024లో 4:10 రూప గర్జన అని చెప్పేసి ఒక అమ్మాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ మీద మేము 5:15కి ఇమీడియట్గా విచారణ చేసి దాన్ని ఎఫ్ఐఆర్ చేయడం నమోదైంది. ఆమె కంప్లైంట్ ఏమిటంటే, తన భర్త సంతోష్ ఇటీవల క్యాబ్ కొనుక్కున్నాడు. ఆ క్యాబ్ అవసరాల నిమిత్తం ఫైనాన్స్ దగ్గర చీటుబాయ్ అనే ఫైనాన్స్ దగ్గర మీడియేటర్ ఖలీల్ అండ్ లవ్ కుమార్ మీడియేటర్ల ద్వారా అతని దగ్గర 60,000 ఫైనాన్స్ తీసుకున్నాడు. అయితే అది సరిగా ఇటీవల కాలంలో అతను చెల్లించకపోతే వాళ్ళు ఏదో ఫోన్ చేశారని చెప్పేసి మనస్తాపం గురి అయిపోయి అతను చనిపోయిందని చెప్పేసి కంప్లైంట్ చేసింది ఆమె. ఇటు కంప్లైంట్పై మేము ఇమీడియట్గా కేసు నమోదు చేశాము. విచారణ నిమిత్తం వాళ్ళు ఇప్పుడు అంత్యక్రియలు అంతా అయిపోయిన తర్వాతకి వాళ్ళు అంతా అల్ల బిజీ ఉండడం వల్ల ఆమె రూపాన్నామ ఇంకా రాలేదు. పోయి పిఎస్కి పిలుస్తాము. పిలిచి మళ్ళీ విచారణ చేసేసి దీనికి చావు కారణమైన వాళ్ళపై యాజ్ పర్ లీగల్ ప్రకారం మేము కేసు ప్రొసీడింగ్ అవుతాం.
సార్ ఇప్పుడు సార్
అట్లే ఆ సెల్ఫీ కూడా తన ఫోన్లో సెల్ఫీ వీడియో కూడా అతను ఫైనాన్స్ వల్లనే నేను చనిపోయానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అటు ఫోన్ని సీజ్ చేసి ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరుగుతుంది.
ఏమని చెప్పింది సార్ సెల్ఫీలో మీరు?
ఆ ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ చేసి మాకు అమౌంట్ ఇవ్వమని అడుగుతున్నారు, ఇప్పుడు నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు అన్నట్టు చెప్పాడు. ఏదేమైనా ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ద్వారా వచ్చిన తర్వాతకి మేము పూర్తి వివరాలు తెలియజేస్తాం.
ఇప్పుడు అక్యూజులు ఎక్కువ ఉన్నారు సార్, అదే ఫైనాన్స్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళు?
ఫైనాన్స్ వాళ్ళని ఇంకా మేము ఇంకా పిలవలేదు. ఇప్పుడు ఆమె కంప్లైంట్ ఎవరైతే చనిపోయిన అతని భార్య ఉందో వాళ్ళు ఒకసారి అతను చనిపోయిన అంత్యక్రియలు అంతా బిజీగా ఉన్నారు. అదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒకసారి పిఎస్కి వచ్చేసినాక ఆమెది మళ్ళీ విచారణ జరిపేసి దానికి బాధ్యులైన వారిపై తగిన చర్య తీసుకుంటాం.
ఎంత అప్పులు ఉన్నాయి సార్ అతనికి?
అందులో కంప్లైంట్ల ప్రకారం అయితే 60,000 తీసుకున్నారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు.